నీట్-యూజీ పరీక్షలో గ్రేస్ మార్కులు పొందిన 1563 మంది విద్యార్థుల్లో 813 మంది ఆదివారం మరోసారి పరీక్షకు హాజరయ్యారని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA తెలిపింది. సుప్రీంకోర్టు ఆదేశాలతో వారు పరీక్ష రాశారని పేర్కొంది. ఇందుకోసం 7 పరీక్షా కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారని NTA వర్గాలు వెల్లడించాయి. మరోవైపు బీహార్లో నీట్-యూజీ పరీక్ష రాసిన 17 మంది మాల్ ప్రాక్టీస్ చేసినట్టు గుర్తించడంతో డీబార్ చేసినట్టు NTA తెలిపింది. అంతకుముందు 63 మందిని డీబార్ చేసినట్టు ప్రకటించింది. గుజరాత్లో 30 మందిని డీబార్ చేసినట్టు తెలిపింది. మే 5న 5 పరీక్షా కేంద్రాల్లో నీట్-యూజీ ఆలస్యంగా ప్రారంభమైంది. దీంతో విద్యార్థుల సమయం నష్టపోవడంతో వారికి గ్రేస్ మార్కులు ఇచ్చారు. దీంతో గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి 67 మంది విద్యార్థులు 720కి 720 మార్కులు సాధించారు. హర్యానాలోని ఒకే పరీక్షా కేంద్రానికి చెందిన 6 విద్యార్థులకు తొలి ర్యాంకు రావడంతో అనుమానాలు తలెత్తాయి. ఇంతమంది టాప్ ర్యాంకును పంచుకోవడం వెనుక గ్రేస్ మార్కులు కారణమని ఆందోళనలు వ్యక్తమయ్యాయి. దీంతో సుప్రీంకోర్టు గ్రేస్ మార్కులు రద్దు చేసి అవి పొందిన వారికి మళ్లీ పరీక్ష నిర్వహించాలని ఆదేశించింది.